పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. నలభై రెండవ కీర్తన. ప్రవాసములో లేవీయుని ప్రార్థన. ప్రభు, దప్పికగొనిన దుప్పి సెలయేటి నీటి కొరకు వలె నా హృదయము నీ కొరకు తపిస్తూ ఉన్నది. సజీవుడగు దేవుడైన నీ కొరకు నేను ఆరాటపడుచున్నాను. నీ దివ్యముఖమును దర్శించుటకై నేనెప్పుడు వత్తునో గదా. దివరాత్రములో నా కన్నీళ్ళే నాకు ఆహారమైనవి. నీ దేవుడేడని నిరంతరము శత్రువులు నన్ను అడుగుచున్నారు. పూర్వపు సంఘటనములను జ్ఞప్తికి వచ్చినప్పుడు నా హృదయము ద్రవించి పోవుచున్నది. నేను భక్త బృందములతో కలిసి దేవలమునకు వెళ్ళెడివాడను. వారు ఆనందనాదముతో స్తుతులు పాడుచు ప్రభువును కీర్తించుచు పోవుచుండగా నేను ఆ ప్రజలను నడిపించుకొని పోయేడువాడను. నా మనసా, ఇప్పుడెంతగా విచారము చెందనేలా, ఇంతగా నిట్టూర్పులు విడవనేలా? ప్రభుపై నమ్మకం పెట్టుకొనుము. నీ సహాయకుడు రక్షకుడైన దేవుణ్ణి మరలా స్తుతించెదను. ప్రభు, నేను మానసిక విచారమున మునిగి ఉండి నిన్ను జ్ఞప్తికి తెచ్చుకొనుచున్నాను. యోర్దాను సీమ నుండి, హెర్మోను పర్వత ప్రాంతము నుండి, మీసారు కొండ చేరువు నుండి ప్రభు, నేను నిన్ను స్మరించుకొనుచున్నాను. జలపాతములు హోరుమని శబ్దించుచున్నవి. అగాధ జలప్రవాహములు ఒకదానినొకటి పీల్చుకొనుచున్నట్లు ఉన్నవి. వాని కెరటములు నా మీదికి లేచి నన్ను ముంచివేసినవి.
పగటిపూట ప్రభువు నన్ను ప్రేమతో స్తుతి ప్రేమతో చూచునుగాక. రాత్రివేళ నేను అతన్ని స్తుతించుచు కీర్తన నాకు తోడుగా ఉండును. రాత్రివేళ నేను అతన్ని స్తుతించి స్తుతించి కీర్తన నాకు తోడుగా ఉండును. నా జీవనదాత దేవునికి అదియే నా స్తుతి ప్రార్థన. నీవు నన్ను విస్మరింపనేలా? శత్రువుల పీడనం వలన నేను నిరంతరము బాధలు అనుభవింపనేలా అని నా శీలాశ్రయుడైన దేవునితో నేను మనవి చేయుదును. విరోధులు నిరంతరము నీ దేవుడేడి అని ప్రశ్నించుచున్నారు. వారు నన్ను అవమానించుట వలన నేను మిగులు విసిగి తిని. నా మనసా, ఇప్పుడు ఇంతగా విచారం చెందనేలా? ఇంతగా నిట్టూర్పులు విడవనేలా? ప్రభుపై నమ్మకం పెట్టుము. నీ సహాయకుడు రక్షకుడైన దేవుణ్ణి మరలా స్తుతించుము. నలభై మూడవ కీర్తన. దేవా, నేను నిర్దోషినని నిరూపింపుము. నీవు నా తరపు వాదించి భక్తిహీనులైన నరుల నుండి నన్ను కాపాడుము. కొండెగాండ్రును దుష్టులైన నరుల నుండి నన్ను రక్షింపుము. దేవా, నాకు ఆశ్రయదుర్గవు నీవే. నీవు నన్నెలా చేయి విడిచితివి? నా శత్రువుల పీడనం వలన నేను నిరంతరము బాధలు అనుభవింపనేలా? నీ వెలుగును నీ సత్యమును ఇచ్చటికి పంపుము. అవి నాకు దారి చూపుచు నీ పరిశుద్ధ పర్వతమునకు, నీ నివాస స్థలమైన దేవలమునకు నన్ను తోడుకొని పోవునుగాక. అప్పుడు దేవా, నేను నీ బలిపీఠం వద్దకు వత్తును. నాకు పరమ ఆనందము వసగవాడవు నీవే. నా దేవుడైన ప్రభు, నేను తంత్రి వాయిద్యం మీటుచు నిన్ను కీర్తింతును. నేను ఇప్పుడెంతగా విచారం చెందనేలా? నా మనసా ఇంతగా నిట్టూర్పులను విడవనేలా? నేను ప్రభువును నమ్మెదను. నా సహాయకుడు రక్షకుడైన దేవుణ్ణి మరలా స్తుతించెదను. నలభై నాలుగవ కీర్తన. భగవంతుని పూర్వపు ఉపకారములు, ప్రజల ప్రస్తుత శ్రమలు. దేవా, నీవు పూర్వము మా పితరుల కాలమున చేసిన మహాకార్యములను గూర్చి మేము చెవులారా వింటిమి. మా పితరులు వానిని మాకు వినిపించిరి.
నీవు అన్యజాతులను తరిమివేసి వారి దేశమున నీ ప్రజలను నెలకొల్పితివి. అన్యులను శిక్షించి నీ వారిని వృద్ధిలోనికి తీసుకొని వచ్చితివి. నాడు నీ జనులు ఖడ్గముతో ఈ గడ్డను గెలవలేదు, స్వీయ బలముతో విజయము సాధింపలేదు. నీ బలము వలన, నీ సామర్థ్యం వలన, నీ సాన్నిధ్య ప్రభావం వలన వారికి విజయము సిద్ధించినది. నీ జనులను నువ్వు కటాక్షించితివి. నాకు రాజువును దేవుడువైన ప్రభు, యాకోబునకు విజయము నొసగినది నీవే. నీ శక్తి వలన మేము విరోధులను జయించితిమి. నీ సాన్నిధ్యం వలన మమ్మెదిరించిన వారిని ఓడించితిమి. నేను నా ఒంటిని నమ్ముకొనలేదు, నా ఖడ్గము నాకు విజయము సాధించి పెట్టలేదు. నీవే విరోధుల నుండి మమ్ము రక్షించితివి, మమ్ము ద్వేషించు వారిని ఓడించితివి. కనుక మేము ఎల్లవేళలా నిన్ను తలంచుకొని గర్వింతుము, సదా నీకు స్తుతులు అర్పింతుము. కానీ నీవు మమ్మిప్పుడు చేయి విడిచి అవమానమున ముంచితివి. మా సైన్యుల సైన్యములతో ఇప్పుడు పోరుకు పోవైతివి. నీవు మేము మా వైరులకు వెన్నించి పారిపోవునట్లు చేసితివి. వారు మా సొత్తును కొల్లగొట్టుకొని పోయిరి. శత్రువులు మమ్ము గొర్రెల వలె వధించినట్లు చేసితివి. అన్యదేశములలో మమ్ము చెల్లాచెదురు చేసితివి. నీ ప్రజలను అల్ప మూల్యమునకు అమ్మివేసితివి. ఈ అమ్మకం వలన నీకెట్టి లాభం కలిగినదాయున? ఇరుగు పొరుగు వారు మమ్ము గేలి చేసినట్లు చేసితివి. వారు మమ్ము చూసి నవ్వునట్లు చేసితివి. అన్యజాతులు మమ్ము వెక్కిరించినట్లుగా చేసితివి. వారు మమ్ము చూచి నిరసనతో తల ఆడించుచున్నారు. విరోధులు నన్ను నిందింపగా, ప్రతిపక్షులు నన్ను దూషించగా, నేను నిరంతరము అవమానమునకు గురగుచున్నాను. అవహేళన అవహేళనము నన్ను పూర్తిగా కప్పివేసినది.
మేము నిన్ను విస్మరింపకున్నను, నీవు మాతో చేసుకొనిన నిబంధనము మీరకున్నను మాకీ తిప్పలు వచ్చినవి. మేము నిన్ను విడనాడలేదు, నీ మార్గము నుండి వైదొలగలేదు. అయినను నీవు మమ్ము నక్కలు తిరుగాడు చోట నిస్సహాయకులుగా వదిలివేసితివి, గాఢంధకారమున పడదోసితివి. మేము మా దేవుడైన నిన్ను మరిచి అన్యదేవుల అన్యదైవములను కొలిచి ఉన్నచో నరుల హృదయములలోని రహస్యములను తెలిసిన నీవు తప్పక గుర్తించి ఉండేవాడివే కదా. ఇప్పుడు నీ కొరకై శత్రువు చేత శత్రువుల చేత మేము నిరంతరము వధింపబడుచున్నాము. వారి దృష్టిలో మేము వధకు తగ్గ తగినట్టి గొర్రెలమైతిమి. ప్రభు, నీవింకనూ నిద్రింపనేలా? మేల్కొనుము, లెమ్ము, మమ్ము శాశ్వతముగా విడనాడకము. నీ ముఖమును మాకు కనిపింపకుండా దాచుకోనేలా? నీవు మా వ్యధలను హింసలను విస్మరింపనేలా? మేము కృంగి నేలకు ఒరిగితిమి, విరోధులతో ఓడిపోయి దుమ్ములో పడియుంటిమి. నీవు లెమ్ము, మమ్ము ఆదుకొనుము. నీకు మా పట్ల ప్రేమ కలదు కనుక మమ్ము రక్షింపుము. నలభై ఐదవ కీర్తన. రాజ్య వివాహ గీతము. నా హృదయము రమ్యమైన భావముతో పొంగి పొర్లుచున్నది. నా ఈ గీతమునకు నా ఈ గీతమును రాజునకు వినిపింతును. నా నాలుక నిపుణుడైన రాతగాని లేఖిని వలె పనిచేయును. నీవు నరుల్లోకెల్లా సుందర రూపుడవు, సొగసైన వాక్యచాతుర్యము గలవాడవు. ప్రభువు నిన్ను నిత్యము దీవించుచునే ఉండును. మహావీరుడైన రాజా, ఖడ్గమును ధరింపుము. నీవు వైభవమును వైభవమును టివియు గలవాడవు. ప్రభావముతో రథరుద్రుడువై స్వారీ వెడలము. సత్యమును దయను న్యాయమును నెలకొల్పుము. నీవు స్వీయ బలము వలన మహావిజయములను సాధింతువు. నీ వాడి బాణములు నీ శత్రువుల గుండెల్లో కుచ్చుకొను కుచ్చుకొనును. అన్యజాతి ప్రజలు నీ పాదముల మీద వాలుదురు.
దేవా, నీ సింహాసనము కలకాలము నిలుచును. నీవు న్యాయముతో నీ రాజ్యదండనమును త్రిప్పుము. నీవు ధర్మమును అభిమానించి దౌష్ట్యమును ఏవగించుకుందువు. కనుకననే నీ దేవుడైన ప్రభువు నిన్ను ఎన్నుకొని సాటి రాజుల కంటే నీకెక్కువ ఆనందమును దయచేసెను. నీ వస్త్రములు అగరు దాల్చిన గంధరసముల సువాసనములను గుబాళించుచున్నవి. దంతము పొదిగిన ప్రసాదమున తంత్రి వాద్యకారులు నీకు ప్రమోదము చేకూర్తురు. రాజపుత్రికలు నీకు కొలువు చేయుదురు. రాణి ఓఫీరు దేశ మేలిమి బంగారము నగలతో కైసేసుకును నీ కుడి పార్శ్వమున నిలుచుండును. కుమారి, నీవు నా పలుకులను సావధానంగా వినుము. నీ ప్రజలను మీ పుట్టింటికిని ఇక మరిచిపోమ్ము. రాజు నీ సౌందర్యమునకు మురిసిపోయును. అతడు నీకు అధిపతి కనుక నీవు అతనికి నమస్కరింపుము. తూర్పు దేశపు ప్రజలు నీకు కానుకలు కొనివత్తురు. సంపన్నులు నీ మన్నన బడియగోరుదురు. రాజకుమారి ప్రసాదమున ఉన్నది. ఆమె పూర్ణ సౌందర్యవతి. ఆమె ఉడుపులను పసిడి పోగులతో నేసిరి. బహువర్ణ వస్త్రములు దాల్చిన రాజకుమారిని ఆమె చెలికత్తెలతో పాటు రాజు వద్దకు కొనివచ్చుచున్నారు. వారు ఎల్లరూ ఆనందోత్సవములతో కదిలి వచ్చి రాచన నగరమున ప్రవేశించుచున్నారు. రాజా, గతించిన నీ పూర్వీ పూర్వుల రాజ్యాధికారమును కొనసాగించుటకు నీవు కొమరలను బడియుదువు. విశ్వదాత్రికి వారిని అధిపతులను చేయుదువు. నేను నీ ఖ్యాతిని తరతరములను నిలుపుకొందును. కావున ప్రజలు నిన్నెల్లకాలము కొనియాడుదురు. ఈ రోజుతో నలభై ఐదవ కీర్తన పూర్తవుతుంది.